గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ మా యొక్క భద్రరావు సార్ గారిని, మేడం గారు, మా యొక్క పాత స్టాఫ్ అందరినీ కూడా కలుసుకొని మేము మా యొక్క ఈ ఊలపల్లిలో పనిచేసినటువంటి ఈ యొక్క రోజులన్నీ కూడా మాకు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి. ఈ యొక్క పిల్లలు అది కూడా చూసినప్పుడు అది కూడా చాలా ఆనందకరమైనటువంటి విధంగా ఉన్నది. మీరు అందరూ కూడా మిగతా పాఠశాలలో కంటే కూడా ఇక్కడ ఉండేటటువంటి పిల్లలు చాలా బుద్ధిమంతులు, బాగా చదువుకునే వాళ్ళు. అందరూ కూడా చాలా ఏమైనా అన్నా కూడా వాళ్ళు ఒక మాట అన్నా కూడా సార్ గారు మా గురించే చెప్పేవారు, మా యొక్క అభివృద్ధి గురించే అని చెప్పి ఏ రోజు కూడా ఏ కంప్లైంట్ తీసుకురాలేదు. మీరు అందరూ కూడా బాగా చదువుకొని ఇంకా మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పి అది కోరుకుంటున్నాను.
చదువులు అయిపోయినాయండి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి అందరికీ.
బాగాను మంచి ఉద్యోగాలు అవి కూడా తెరపడాలి, బాగా చదువుకొని లైఫ్లో అది కూడా బాగా సెటిల్ అవ్వాలని చెప్పి ఆశీర్వదిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను.